ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. ఈరోజు మనం చదవబోయేది శ్రీ బృహదాశిష్టంలో నుంచి శ్రీ శివరామ దీక్షితులు రచయించిన దీక్షితీయం మనం ఈరోజు చదువుకుందాం. ఇంతకుముందు ఒకటో భాగం, రెండో భాగం చదివి మీకు వినిపించాను. ఇప్పుడు మూడవ భాగంలో తెలుసుకుందాం. కాబట్టి అలాగే మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను గట్టిగా కొట్టండి. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. సంపాదకులు శ్రీ నిత్యానంద కుర్మాంచల ప్రభుల వారి ప్రియ శిష్యులు శ్రీ బోధానంద కధ్యానం సుదర్శనాల రాజయోగి గారు. అలాగే సద్గురు పూర్ణానంద దుర్శటి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సర్వం సద్గురార్పణం. ప్రపంచంలో ఏదైనా మారుతుంది కానీ నలుపు మారదు. మనం కూడా ఒకసారి గురూపదేశం పొందిన తర్వాత ఆ నలుపు లెక్కనే ఉండాలి, కానీ మన హృదయంలో ఏ మలినం లేకుండా నలుపు మాదిరిగానే ఉండాలి. నలుపు నలుపే కానీ తెలుపు కాదు. తెలుపులో నలుపు చేరినా కానీ నలుపుగానే మారుతుంది. కాబట్టి మనము కూడా ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఇక వేరే దాని గురించి ఆలోచించకూడదు. ఈ మార్గంలోనే ఏదైనా తెలుసుకోవచ్చు. ఈ యొక్క ధర్మంలోనే ప్రతిదీ ఉన్నది. ఈ యొక్క ధర్మం అచల సనాతన ధర్మం. ఈ ధర్మాన్ని ఆచరిద్దాం, ధర్మాన్ని తెలుసుకుందాం. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. ఇప్పుడు మూడవ భాగము ద్వ లక్షణ ప్రకారము. ఒకటి ద్వ అంటే రెండు, ఈ రెండు గానిది అచలం. ఒకటి ద్వ అంటే మహా గూఢముగా ఉన్నది, ఎటువంటి వారిని తెలియదు. అది తెలియవలే, తెలియకుంటే ఏమి తెలియదు. ద్వ లోకమందు ప్రసిద్ధము లేకపోతే కొందరికి ఒకటే ప్రసిద్ధము ద్వ.
ఉన్నది కాదు. ఒకటి ఉన్నది కాదు. లేదు అంటే ఎవరికి గిట్టదు. ఉన్నదా లేదు, లేదు అన్నా లేదు. తానే ఒకటి అని అంటారు. తానే లేకపోయేది అంతా ఎవరికీ తెలియదు. నిజము ఒకరికి ఒకరిని రుచి లేదు. అందరికీ అబద్ధమే రుచి, అబద్ధమే. అబద్ధమును నిజమనుకొని అనుచున్నది అబద్ధమును ఎరిగేవారే అందరూ. అది అబద్ధము గనుకనే అందరికీ ప్రయాస అలవి కాదు. గోచారము ఆలోచించకు చిక్కదు. మనసుకు అంత అంత కాదు. చేటు పాటు లేనిది చెప్తే తెలిసేది ఆశ పోయేది అసహాయము లేకపోయేది అందరి అందు ఉండేది దాని దేశాలందు ఉండేది అహంకారము లేనిది ఆపద లేనిది. తనని ఎరగనిది తాను తలుచనిది ఇతరుల కెరుగరానిది ఏకైనా యుండేది రెండు కానిది ఒకటి కానిది గురువు వల్ల తెలిసింది తెలియనేరక ద్వ అంటారు. ద్వ అంటే ఎటువంటిదని తెలియవలే. ఆ ప్రకారం దానికి ఉన్నదని చెప్పరాదు. దానికి ఏమీ లేదు. గురు సూచన లేనివారు గురి లేని మాటలు చెప్తారు. గురువు ఎరిగిన వాడైతే శిష్యుడికి ఎరికే గురువు. ఎరుకని వాడైతే అనుకోవంత ఎరుగని వారే అందరికీ అదే మార్గము, అదే ఒక మతము, అదే సిద్ధాంతము. బలవంతులైన అయితే సరి, బలగము ఉంటే సరి. అందరి మతాలు అలాగే మతాలన్నీ తెలియవలే, భ్రమదీరవలే. తెలిసినవాడు చూపిన దారి సరే, తెలియని వారు చూపేదారి గుడ్డివాడి వెంబడిపోతే అందరూ అడుసులలోనే పడతారు. ఆ అడుసే అందరికీ గమ్యం, అది తప్పించుకోలేరు. అడుసులలో ఉన్నారు ఆవలికి పోయే మార్గము అడుక్కోవలెను. అందుకు అచల గురు అనుగ్రహం కావలెను. అడగగానే చెప్పడు, చెప్పకపోయినాడని రాకూడదు. అయినా భావనకు శిష్యుడు పోవాలే. శిష్యుడు తర్వాత పోవునేమో గాని గురువు ఇతనితో పాటు పోవలెను.
ఎందుకంటే చదువుకునే వానితో కూడా ఆచార్యులు ఓ ఓనమాలు వ్రాయవలె. వాని ప్రయాస వీరికే అందుకే అడగగానే చెప్పడు, అతికితే చెపుతాడు. ఒకటి ఉంటేనే రెండోది, ఒకటి లేకపోతే రెండోది ఎక్కడున్నది? ఓ ఉంటే నా ఉన్నది. విత్తు ఉంటే చెట్టు ఉన్నది, కొమ్మలు ఉంటే పండ్లు ఉన్నాయి. పండ్లు కొమ్మలు కొయ్యబోయి కొమ్మ విరిగి పడ్డాడు, మృతి పొందినాడు. ఏమి ఉన్నది? తాను ఉంటే అన్నీ తిప్పలే కదా. 2 దృష్టాంతములు. మనిషి ఉంటే పాప ఉన్నది, గుర్తెరిగే పాప లేకపోవలెను. విత్తు ఉంటే చెట్టు ఉన్నది, చెట్టు లేకపోవలెను. ఒకటి ఉంటే వెన్నెల ఉన్నది, చీకటి లేకపోవలెను. దేహం ఉంటే సుఖదుఖాలు ఉన్నవి, దేహం లేకపోవలెను. జ్ఞానం ఉంటే అజ్ఞానం ఉన్నది, గుర్తెరిగే జ్ఞానం లేకపోవలెను. జీవుడు ఉంటే బ్రహ్మ ఉన్నాడు, బ్రహ్మం లేకపోవలెను. తాను ఉంటే సర్వం నరకం ఉన్నది, తాను లేకపోవలెను. స్త్రీ ఉంటే పురుషుడు ఉన్నాడు, పురుషుడు లేకపోవలెను. చిత్తం ఉంటే చలనం ఉన్నది, చిత్తం లేకపోవలెను. తాను ఉంటే అభిమానం ఉన్నది, తాను లేకపోవాలి. తాను ఎక్కడ ఉన్నాడో అప్పుడు లేకపోతున్నాడో అదే తెలియవలెను. సుషుప్తిలో తాను ఉన్నాడా? లేదు కదా. మార్జాలంలో తాను ఉన్నాడా? లేదు కదా. మరుపులోనూ తాను ఉన్నాడా? లేదు కదా. సమాధిలోనూ తాను ఉన్నాడా? లేదు కదా. మరణంలోనూ తాను ఉన్నాడా? లేదు కదా. గురూపదేశానంతరం తాను ఉన్నాడా? లేదు కదా. జాగ్రత్తలో, కలలో, సుషుప్తిలో ఉన్నాడని అంటారు. అంటే ఏమిటి తెలిస్తే అప్పటికప్పుడు కలవలనే ఉన్నాడు అంతే కదా. అదైనను గురువు చేత కలదీరితే లేకపోలేను కదా. ఎరుకయను కలలో వారే గురు శిష్యులు నేనేక నిద్రను ఎరిగి విడిచినారు కనుక ఇద్దరు మేల్కొన్నారు. మేల్కలోనే గురు శిష్యులు ఇద్దరు లేరు. మూడవది తాను లేని స్థితి కలిగిన వారి యొక్క దృష్టాంతములు. అహంకారము ఉన్నదని చెప్పరాదు. గురువు లేకుంటే ఉన్నది గురునకు లేదు. 1 కాలిన బట్ట ముడతలు ముడతలుగా పడుతూ ఉన్నట్లు ఉంటేనేమి? ఏనుగ మృంగిన వెలకపండు కనబడుతూ ఉన్నట్లు ఉన్నది, ఉంటేనేమి?
ఏగిన గింజలు కనబడుతూ ఉన్నట్లు ఉన్నాయి. ఉంటేనేమి? చల్లారిన బూడిదే కాచిక కనబడుతూ ఉన్నట్లు ఉన్నారు. ఉంటేనేమి? అహంకారం లేని గురువు కనబడుతూ ఉండును. ఉంటేనేమి? వారి లేని వారే కదా. అహంకారము లేని గురువు కనబడుతూ ఉండును. ఉంటేనేమి? లేనివారే కదా. నేతి బీరకాయ అంటే నెయ్యి కారునా? కారదే అంటనేమి? బెల్లం కొండ అంటే ఉండునా? ఉండదే అంటేనేమి? అప్పాచి కొండ అంటే భిక్షములు ఉండునా? లేవే అంటేనేమి? 4. అహంకారము శిష్యంతం కాదు. అహంకారం గల వారిలో అందరూ అహంకార స్వరూపులే అని అంటారు. లంజ ప్రతివతను తన వంటిదేనని ఉంటుంది అంటేనేమి? అంటే సరే, లేనివారు లేకనే ఉన్నారు, ఉన్నవారు వారిని ఎవరు కానలేరు. అహంకారము నిలిచినది కాదు. అహంకారానికి మూలం లేదు, కల వలనే వచ్చింది. అహంకారానికి కులగోత్రాలు లేవు అని చెప్పుచుండు, ఉన్నవి అని చెప్పుచును. అహంకారము ఉంటే అన్ని కులాలు అహంకారానికి శాస్త్రాలు కలిగినవి. అహంకారమే కావ్యములు చెప్పినది. అహంకారానికే పెళ్లిళ్ళు, పండుగలు, స్త్రీ స్వరూపాలు, పురుష స్వరూపాలు వేసుకున్నది. అహంకారానికే నియమాలు, అనియమాలు. అహంకారానికే స్నానాలు, సంధ్యలు. అహంకారానికే చిన్న పెద్దలు అని జీవులు, అన్ని జీవులు అహంకారమే. అహంకారము నిలిచేది కాదు, శిష్యాంతముగా ఎప్పుడూ ఉండేది కాదు. నీటి బుగ్గ వంటిది. నీటి బుగ్గ ఎంతసేపు ఉండును? నిమిషములో పోవును. నిప్పు మీద పొగ వంటిది. పొగ నిలుచున విషయములలో ఎక్కడిది అక్కడినే పోవును. మేఘము వంటిది. మేఘము ఎంతసేపు నిలుచును అంతసేపే. అహంకారము మిరుగుడు పువ్వు వంటిది. నిమిషములో కనబడి కనబడక పోవును. తామరాకు మీద నీటి బిందువు వంటిది. ఆకు కదిలితే అంతలో పోవును. మచ్చు వంటిది, మంచు వంటిది. మంచు ఎంతసేపు నిలుచునో అంతసేపు ఉండును. అహంకారము ఉరుము వంటిది.
గబగబా ఉరిమి పోవును. మెరుపు వంటిది, తలుక్కున మెరియును. అటువంటిదే అహంకారము. ఎక్కడ పుట్టినో అక్కడ పోవును. కల వంటిది. కలలో వస్తువు ఎంతసేపు నిలుచునో అంతసేపే ఈ గుర్తెరిగే ఎరుక యొక్క వ్యవహారము. మట్టి కుండ వంటిది, క్రింద పడి పక్కున పగిలిపోవును. మట్టి పనికిరాదు, కుండ పనికిరాదు. అద్దం మీది పెసరిగింజ వంటిది, ఎంతసేపు నిలుచును? రెప్పపాటు వంటిది. కంటి రెప్ప ఎంతసేపు మూతపడక నిలుచును? అటువంటిదే ఎరుక. సంకల్ప వికల్పముల వంటిది. సంకల్పమైన వికల్పమైన ఎంతసేపు నిలుచును? కనుకనే అహంకారము నిజమని నమ్మితే నిష్ఫలమే యగును. ఎరుకను నమ్మితే మట్టి గుర్రపు మెక్కి నీళ్ళలో దిగినట్లే. ఎరుకను నమ్మితే వెప్పలితో ఏనుగను కట్టినట్టే. ఎరుకను నమ్మితే మునుగ కొమ్మ పట్టుక వేలాడినట్లే. ఎరుకను నమ్మితే నీళ్ళలో ఉప్పు దాచినట్లే. ఎరుకను నమ్మితే మిద్దె మీద పరిగెత్తినట్లే. ఎరుకను నమ్మితే వడగండ్లు దాచుకున్నట్లే. ఎరుకను నమ్మితే చెట్టు ఎక్కి చేతులు విడిచినట్లే. ఎరుకను నమ్మితే పాసిన అన్నము మూత పెట్టినట్లే. ఎరుకను నమ్మితే ముళ్ళు మీద అరికాలు పెట్టినట్టే. కనుక ఎరుకను నిత్యమనరాదు. ఇక్కడ గురువుగారు ఇంత వివరించి చాలా అద్భుతంగా చెప్పారు. 5. నిజ గురూపదేశానంతరం అహంకారం ఉండదు. 1. సింహమును చూచిన ఏనుగు చందము, గరుత్మంతుని చూచిన సర్వము చందము, మంటను ముట్టిన కర్పూరము చందము, చంద్రుణ్ణి గన్న తామర పుష్పముల చందము, సూర్యుని గన్న నల్ల నల్ల కలువలు చందము, దీప శిఖయందు దాగులు కొన్న మిడతలు చందము, వానవలే పైరులు చందము, పులిని గన్న మేకల చందము. గురూపదేశానంతరం అహంకారము లేదు అని నిశ్చయమవును. పరిపూర్ణము తెలియవలే అందరికీ తెలియరాదు. అంతటా ఉన్నది సూర్యోదయమై యుండుగా గుడ్డివాడు కానలేడు. కింద ఉండి తామర పుష్పముల కప్ప కానలేదు. అటువలనే గురువు లేకుంటే అది ఎవరు కానలేరు. గురువు లేక సంసార సాగరమును దాటలేరు. ఓడలేక మహానది దాటలేనట్లు.
ఓడ నడిపేవాడు గట్టివాడు కావాలి. అస్తవ్యస్తమైతే తిప్పలే ఉంటుంది అన్నట్లే పుట్టింపుంచును. అందుకేమి సందేహము లేదు. తాను 6 తాను లక్ష్యము ఈ తాను లేకపోవలెను. అంతా ఒకటి అంతా తానేనని శాస్త్రం చెప్పింది. తానే ప్రకృతి, తానే మహత్తు, తానే అహంకారము, తానే ఆకాశము, తానే వాయువు, తానే అగ్ని, తానే జలము, తానే భూమి, తానే ఔషధులు, తానే అన్నము, తానే జీవుడు, తానే జ్ఞాత, తానే జననము, తానే మరణము, తానే అన్నమయము, తానే ప్రాణమయము, తానే మనోమయము, తానే విజ్ఞానమయము, తానే ఆనందమయము, తానే హిరణ్యమయము. అంతా తాను లేని నిశ్చయము కావాలను. కల వలె తాను లేకపోవలెను. గురువు వల్ల తాను లేకపోవలెను. తాను లేకపోతే ఏదీ లేదు. తాను లేకపోయే మార్గము తెలియవలెను. తాను ఎప్పుడు లేకపోతే అప్పుడే ఏదీ లేదు. నిద్రే దృష్టాంతము. నిద్రలో తాను లేడు. అప్పుడు ఏమి ఉన్నది? అటువలనే ఇప్పుడు తాను లేకనే ఉండవలే. ఇప్పుడు తాను లేకపోతే అప్పుడు ప్రపంచము లేదు. ఎప్పుడు తాను ఉంటే అప్పుడే ప్రపంచము ఉన్నది. తాను గురువు వల్ల లేకపోతాడు. ఏ మతములోనందైనా తాను లేకుంటేనే ముక్తి. ముక్తి అనగా విడవబడము. బంధము విడుచుట తానే బంధము. తాను లేకుంటే ఏ బంధము లేదు. జీవ బ్రహ్మైక్యమనగా బ్రహ్మ. ఎందుకంటే తాను లేకుంటే ఐక్యము లేదు. తాను ఉంటే జీవాత్మే. జీవేశ్వరైక్యమందు తాను మిగిలి ఉంటాడు. ఎందుకంటే అన్నీ తనలో కలవలే కదా. అచల గురు లక్ష్యము. అందరూ లేని కథ గావించుతారు. మేము గావించము. మాకు రాచకార్యము లేదు. కట్టే కొట్టే తెచ్చే అంతే. మేము రాచకార్యములు అంగీకరించము. మాకు శిష్యులు లేరు. ఎవరైనా మేము గురువులమని అనుకుంటారా? మాకేమి అంతతో పని ఏమి? భయము లేదు. మాకు ఒకరి ప్రస్తావము లేదు. మాకు మేమే ఉంటాము. కలలో మాటలు లెక్కకు రావు. గలగా విచారిస్తాము. విచారిస్తే ఎప్పుడే లేదు. విచారించారా ఇక కొన్నాళ్లకు లేదు. జొన్న గింజ కాదు, ప్యాలపు గింజ మొదటి పేరు. కలలో ఒక శిష్యుడు మా వద్దకి వచ్చెను. ఎవరయ్యా మీరంటిమి. బ్రాహ్మణులమనే ఎందుకు వచ్చినారంటిమి. మీతో పని ఉండి వచ్చినామనే అంతటా వారికి మాకు కలలో అనేక ముచ్చట్లు జరిగే అవి చెప్పుచున్నాము. మీరు తెలిసిన వారు అని చెప్పిరి. మాకు భ్రమ పుట్టింది. సంసారమందు భ్రమ లేదు, ధ్యానమందు భ్రమ లేదు, తల్లిదండ్రులందు భ్రమ లేదు. నాకు నరకము లేకుండా స్వర్గమందున ఉండేటట్టుగా అనుగ్రహము చేయవయ్యా, మీకు వందనము చేసేదము, చెప్పినట్లు వినేము అని మాతో భాషించే. అతనికి భ్రమ తీర్చవలనే ఉద్దేశము కలిగెను. గురు శిష్య సంవాదము. గురు: ఏమయ్యో శిష్యుడా, నరకము స్వర్గము రెండు ఉన్నవని నీకు తోచుచున్నవా? ఒకటి ఉన్నదని తోచుచున్నదా అని అడిగితిమి. శిష్యుడు: రెండు తోచుచున్నవనెను. గురు: ఎలాగూ తోచుచున్నవి? ఎవరైనా చెప్పినారా, నీకే తోచెనా అని అడిగితిమి. శిష్యుడు: ఎవరికి వారు అనుకోగా వింటున్నాము. గురు: ఎవరికి వారు ఎలాగున అనుకుంటిరి? వారికి ఏమి ఆధారము అని అడిగితిమి. శిష్యుడు: శాస్త్రాధారము అనెను. గురు: శాస్త్రములు ఎవరు చెప్పినారు అని అడిగితిమి. శిష్యు: తలా ఒకటి చెప్పినారనెను. గురు: అందరూ ఒక తీరుగా చెప్పినారా, అనేక విధములుగా చెప్పినారా అని అడిగితిమి. ఆ శాస్త్రములు ఇప్పుడు చెప్పినావా అనే వెనక చెప్పినావా అని అడిగితిమి. శిష్యుడు: ఇప్పుడు చెప్పినారు, వెనకను చెప్పినారు అనెను. గురు: ఎప్పుడు చెప్పిన వారు ఏ ఆధారము చేత చెప్పినారని అడిగితిమి. శిశువు: వెనుకటివి జూచి ముందు చెప్పినారనెను. గురు: వెనుక వారు ఎలాగున చెప్పినారు అని అడిగితిమి. శిశువు: అందరూ ఒకరు చెప్పినారని జూచి ఒకరు చెప్పినారు గాని ఎవరు చూచి చెప్పిన వారు లేరు అనెను. గురు: అయితే ఇప్పుడు ఏమంటావు అని అడిగితిమి.
ద్వైతం ఎటువంటిదని దీక్షితుల వారు తెలుపుట. ద్వైతం అంటే ఏమిటి? గురు: ద్వైతమనగా రెండు రెండు అంటే జీవుడు దేవుడు. శిశు: జీవుడు ఎటువంటి వాడు? దేవుడు ఎటువంటి వాడు? గురు: జీవుడంటే అణువు, దేవుడంటే విభువు. శిశు: జీవుడు ఎక్కడ ఉన్నాడు? దేవుడు ఎక్కడ ఉన్నాడు? గురు: జీవుడు శరీరంలో ఉన్నాడు, దేవుడు స్వర్గమందు ఉన్నాడు. శిశు: దేవుడంటే విష్ణువా శివుడా? గురు: విష్ణువు దేవుడే, శివుడు దేవుడే. శిశు: ఎవరు ఏమి ఆనందమును ఇస్తారు? గురు: ఇద్దరు ఇచ్చేది ఒకటే ఆనందము. శిశు: అయితే ఇద్దరిని నమ్మవలెనా? గురు: శిష్యుడైన విష్ణువైనా శిశువైనా విష్ణువైనా ఒకటే దేవుడని నమ్మవలెను. శిశు: ఏ రీతిన నమ్మవలెను? గురు: ధ్యానించవలెను. శిశు: దేవుణ్ణి ఎందుకి ఎప్పుడు పోతారు? గురు: ప్రారబ్ధ మోక్షమైతే పోతారు. శిశు: వీరికి వీరే పోతారా? ఎవరైనా వెంట పెట్టుకపోతారా? గురు: వీరికి వీరు పోతారు. ఆ దేవదూతలు వచ్చి వెంట పెట్టుకొని పోతారు. శిశు: అక్కడ పోయి ఏమి చేయవలెను? గురు: సాన్నిధ్యమందు ఉంటారు. శిశు: ఆకలి దప్పుకలు కలవా? గురు: లేవు. శిశు: ఆపేక్ష లాపేక్ష కలవా? గురు: లేవు. గురు: తాను తెలిసి ఉంటారా, తెలియక ఉంటారా? గురు: తాను మరచి అనంతము చేత ఉంటారు. శిశు: స్వర్గమందు ఎన్నాళ్ళు ఉంటారు? గురు: పుణ్యం అయిపోయే వరకు ఉంటారు. శిశు: ఏమైనా సుఖదుఖములు తోచునా? గురు: ఏమీ తోచవు. శిశు: స్వర్గానికి పోయేది ఈ దేహమేనా? గురు: కాదు. శిశు: మరి ఏమిటది? గురు: జీవుడు. శిశు: జీవుడు ఎప్పుడు ఉండేవాడేనా? గురు: ఉండేవాడే. శిశు: ఏ విధము చేత మోక్షమును పొందుతాడు? గురు: భక్తి చేతను. శిశు: భక్తి ఎటులా చేయవలెను? గురు: అచలం చల భక్తి. శిశు: అది ఎటులా చేయవలెను? గురు: సకల భ్రమలు విడిచి ఇతర చింత లేకుండా సకల కలల యందు స్వామిని ధ్యానించవలెను. ధ్యానించుట కంటే నరకము నరకము. శిశు: నరకమందు ఏమి లాభము? గురు: సకల నిర్బంధములు. శిశు: ఎలాగున తొలుగును? గురు: భక్తి చేతను. శిశు: స్వర్గమందు చేరి సృష్టి స్థితి లయమునకు తాను కర్తయగున? గురు: కాడు. శిశు: ఈ ఇచ్చా విహారముగా తిరుగునా? గురు: తిరగడు. శిశు: తాను తెలిసి ఉండునా? గురు: తెలిసి ఉండడు. శిశు: ఆనందమనగా ఎలాగు? గురు: తానున్న మరచుట ఆనందము. అదే ద్వైత సిద్ధాంతం యొక్క నడుక. ఇప్పటి వరకు గురు శిష్యుల సంవాదము విన్నాము. మళ్ళీ తర్వాత 10వది ద్వైతాంతము ఎటువంటిదని దీక్షితుల వారు తెలుపుట, ఇది ఇంకొక భాగములో కలిపి చదివి వినిపిస్తాను. జై సద్గురు ప్రభు మహారాజ్ की జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అలాగే మా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ శివరామ దీక్షితీయము చదివి వినిపిస్తాను. జై సద్గురు ప్రభు మహారాజ్ की జై.